అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు సంక్రాంతి పండగకి రంగురంగుల ముగ్గులను ఎందుకు వేస్తారు, గొబ్బెమ్మలను ఎందుకు పెడతారో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి ముందు వేసే ముగ్గుల వెనుక శాస్త్రీయ, సాంప్రదాయ కారణాలు ఉన్నాయి. సంక్రాంతి రోజున ముగ్గులు ఎందుకు వేస్తారో, సంక్రాంతి రథం ముగ్గులు వేయడానికి వెనుక కారణాలు ఏంటో, రథం ముగ్గు ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. సంక్రాంతి అనగానే మనకు గుర్తు వచ్చేవి రంగురంగుల ముగ్గులు, భోగి మంటలు, కోడి పందాలు. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు కనిపిస్తాయి. ఇంటి ముందు వేసే ముగ్గుల వెనుక సాంప్రదాయ, శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అందమైన ముగ్గు ఆ ఇంట్లోని సంతోషానికి అద్దం పడుతుంది. అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవత వస్తుంది, అదృష్టం వస్తుంది. వివిధ రంగులతో వేసే అందమైన ముగ్గులను దేవతలకు ఆహ్వానం పలుకుతున్నాయని చెబుతారు. సంక్రాంతి ముగ్గు ప్రాముఖ్యత. సంక్రాంతి రోజు వేసే ముగ్గులకు సాంస్కృతిక, ఆధ్యాత్మిక, తాత్విక, శాస్త్రీయ దృక్పథాలు ఉన్నాయి. రాళ్ళు రప్పలు తొలగించి చక్కగా అలికిన నేల మేఘాలు లేని ఆకాశానికి సంకేతం. పద్ధతి ప్రకారం పెట్టే చుక్కలు ఆకాశంలోని నక్షత్రాలను సూచిస్తాయి. ఆ చుక్కలను కలుపుతూ అందంగా తీర్చిదిద్దే ముగ్గు ఖగోళంలో ఎప్పటికప్పుడు జరిగే మార్పులకు సంకేతం. ముగ్గు మధ్యలో పెట్టే చుక్క సూర్యస్థానానికి సంకేతం. ముగ్గులో పెట్టే గీతలు స్థితిశక్తికి, చుక్కలు గతిశక్తికి సంకేతాలు. ఇప్పుడు ఏ ముగ్గు దేనికి సంకేతమో తెలుసుకుందాము. విల్లు ఆకారంలో వేసే ముగ్గుకి నక్షత్రానికి సంకేతం. పుష్పం ఆకారం పుష్యమి నక్షత్రానికి, పాము ఆకారం ఆశ్లేష నక్షత్రానికి, సింహం, మేక, చేప, కర్కాటకం ఆకారాలు ఆయా రాశులకు, నవగ్రహాలకు సంకేతాలుగా పేర్కొంటారు. పండుగ రోజుల్లో వేసే ముగ్గులు, ముగ్గుల మధ్యలో పెట్టే గొబ్బెమ్మలు లక్ష్మీదేవికి ప్రీతికరం, మంగళకరం. అందుకే సంక్రాంతికి ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. భోగి పండ్లు, నవధాన్యాలు, గడ్డి పెడతారు. సంక్రాంతికి దాదాపు నెల రోజుల ముందు నుండి గొబ్బెమ్మలు పెట్టడం, వాటిని పిడకలుగా మార్చడం ఆనవాయితీగా వస్తుంది. భోగి రోజు ఆ పిడకలు, కర్రలు ఆవు నెయ్యి వేసి ఆ మంటను నీళ్లు వేడి చేసి వాటితో స్నానం చేస్తారు. రథం ముగ్గు ప్రాముఖ్యత. పండుగ చివరి రోజు వేసే రథం ముగ్గు సామాజిక ఐక్యతను సూచిస్తుంది. మూడు రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే సంక్రాంతిని ఘనంగా సాగనంపడానికి పుట్టిందే రథం ముగ్గు. అందరూ ఒకరికొకరు కలిసి సహజీవనం సాగించాలనే సంకేతాలతో ఒక ఇంటి ముందు వేసే రథం ముగ్గు తాడును మరొక ఇంటి ముందు వేసిన రథం ముగ్గుతో కలుపుతారు.
ముగ్గుల వెనుక పురాణ కథ. పూర్వం ఒక రాజు తన కుమారుడిని కోల్పోతాడు. తన కుమారుడిని బతికించాలని, తన వారసత్వాన్ని, తన వంశాన్ని ఆగిపోకుండా చూడాలని ఆ రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. ఘోర తపస్సు చేస్తాడు. తన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై బియ్యపు పిండితో నేలపై తన కుమారుడి గీయాలని చెబుతాడు. అప్పుడు తాను ప్రాణప్రతిష్ఠ చేస్తానని చెబుతాడు. బ్రహ్మదేవుడు చెప్పినట్లుగానే ఆ రాజు బియ్యపు పిండితో తన కుమారుడిని గీస్తాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ప్రాణప్రతిష్ఠ చేయడంతో రాజు కుమారుడు బతికొస్తాడు. అప్పటి నుండి రంగోలీ అనేది జీవితం, అదృష్టం, సంతోషం, శ్రేయస్సుకు ప్రతీకగా మారిందని పెద్దలు చెబుతారు. ముగ్గు ఆరోగ్యం. పల్లెలు, గ్రామాల్లో వాకిళ్ల ముందు పేడ కల్లాపి చల్లడం వల్ల చెడు బ్యాక్టీరియా ఇంట్లోకి రాదు. చలికాలంలో అనేక రకాలైన క్రిమి కీటకాలు పెరుగుతాయి. వాటిని నాశనం చేసే శక్తి పేడలో ఉంది. ముగ్గు వేయాలంటే అనేకసార్లు వంగి లేవాలి. చేతులు కాళ్లకు మంచి వ్యాయామం కూడా. చుక్కలు పెడుతూ వాటిని కలుపుతూ దృష్టంతా ముగ్గుపైనే పెట్టాలి. అందువల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఈ నెలంతా సూర్యోదయానికి ముందు లేవడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, పనులన్నీ చక్కగా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ముగ్గుని లక్ష్మీదేవికి నిలయంగా భావిస్తారు కాబట్టి ముగ్గును పవిత్రంగా చూస్తారు. ముగ్గులను కుడి చేత్తోనే వేయాలి, ఎడమ చేతిని అస్సలు వాడకూడదు అని చెప్తారు. దీని వెనుక ఒక కారణం ఉంది. తాంత్రిక క్షుద్ర పూజలు చేసేవాళ్ళు ముగ్గులు వేస్తారు. వాళ్ళు ఆ సమయంలో ముగ్గులను కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో మాత్రమే వేస్తారు. ఇంటి ముందు ముగ్గు శుభాన్ని సూచిస్తుంది కాబట్టి ఎడమ చేత్తో వేయొద్దని అంటారు. అలాగే దేవతలు ఓం, స్వస్తిక్ వంటి ఆకారంలో ఉన్న ముగ్గులు వేయొద్దని కూడా చెప్తారు. సంక్రాంతికి ఇంటి ముందు ముగ్గులు వేయడంతో పాటు దేవాలయాలు పరిసరాల్లో కూడా ముగ్గులు వేస్తుంటారు. ఎందుకంటే దేవాలయాలు, విగ్రహాల ముందు ముగ్గులు వేస్తే మంచి జరుగుతుందని, మహిళలు సుమంగళిగా చనిపోతారని నమ్ముతారు. తులసి చెట్టు కింద ముగ్గు వేస్తే మంచి జరుగుతుంది. ముగ్గులో పద్మం ఆకారం ఉంటే అది దుష్ట శక్తులను అడ్డుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. నక్షత్రం ఆకారంలో ఉన్న ముగ్గు భూతప్రేత పిశాచాలను ఇళ్లలోనికి రానివ్వవని అంటారు. ముగ్గు వేశాక దాని చుట్టూ అడ్డగీతలు గీస్తారు. దానివల్ల ఇళ్లలో శుభకార్యాలు జరుగుతాయని, ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళదని కూడా భావిస్తారు. ఇంటి ద్వారం వద్ద తప్పనిసరిగా ముగ్గు వేయాలి. ధనుర్మాసం నెల రోజులు వేసిన ముగ్గు వేయకుండా వేస్తారు చాలామంది. తెలుగు, కన్నడ భాషల్లో దీన్ని ముగ్గు అంటే తమిళ, మలయాళ భాషల్లో కోలం అంటారు. రంగులు వేసిన ముగ్గుని హిందీలో రంగోలీ అంటారు. ముగ్గులు పూర్తిగా బియ్యం పిండితోనూ ముగ్గు పిండితోనూ వేస్తారు.
బొటనవేలు చూపుడు వేలు మధ్య పిండిని తీసుకొని ధారలా వదులుతూ మనకి కావలసిన డిజైన్లో ముగ్గు వేసుకోవడమే. ముగ్గులను చుక్కలు పెట్టి వేస్తారు. చుక్కలు లేకుండా కూడా అలానే వేసేస్తారు. చుక్కలు పెట్టి వేసిన ముగ్గు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. భోగి పండుగ రోజు వేసే ముగ్గుల్లో పొంగలి, చెరుకు గడలు ఉంటే, దీపావళి ముగ్గుల్లో దీపాలు ఉంటాయి. కనుమ రోజు అందరూ తప్పనిసరిగా రథం ముగ్గు వేస్తారు. ముగ్గు వేసిన తర్వాత ముగ్గులకి నాలుగు వైపులా బార్డర్స్ గీస్తారు. ఇలా రకరకాల డిజైన్స్లో వేస్తుంటారు. లక్ష్మీదేవి తెల్లవారుజామున ప్రతి వీధిలోకి వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి కల్లాపి చల్లి ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటారు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయురారోగ్యాలతోటి, ధనధాన్యాలతోటి, సుఖశాంతులతోటి నింపుతుందని విశ్వసిస్తారు. అందుకే తెల్లవారుజామున ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తారు. సంవత్సరమంతా కష్టపడి ఆ పండుగ నాలుగు రోజులు ఆనందంగా ఇష్టమైన పదార్థాలన్నీ తింటూ ఆనందంగా గడుపుతారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching. Please subscribe my channel.